ఈ కోనోకార్పస్ గురించి యూట్యూబ్లోను వాట్సాప్లోను వచ్చిన వాస్తవాలు వచ్చిన విషయాలే కానీ సైంటిఫిక్గా ఉన్న విషయాలు చాలా తక్కువగా ఉన్నాయి. అందుకని మేము సైంటిఫిక్గా వెతికాను, నేను బాగా సెర్చ్ చేశాను మెడ్లైన్స్లో అక్కడంతాను. అందులో చూసింది ఏంటంటే ఈ వృక్షానికి ఫస్ట్ ప్రాపర్టీ కార్బన్ డైఆక్సైడ్ గాలిని బాగా ఎక్కువగా పీల్చుకుంటుంది, తక్కువ కాదు ఎక్కువగా పీల్చుకుంటుంది, ఆక్సిజన్ వాయువును వదులుతుంది. కాబట్టి ఇది very good tree for us. మిగతా దీనికి మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయి, anti diabetic property, anti biotic property, metal absorption property, అలాంటి చాలా ప్రాపర్టీస్. ఇవన్నీ కూడా మాటలు చెప్పుకున్నవి కాదు, లెబొరేటరీ రీసెర్చ్ చేసి రివ్యూ చేసి పబ్లిష్ చేసిన ఆర్టికల్స్. కాబట్టి సైంటిఫిక్ ఎవిడెన్స్ దీనికి ఈ మొక్క మంచి లక్షణాలే ఉన్నాయి. ఒకే ఒక డౌట్ ఏంటంటే ఈ మొక్కలు ఉన్న దగ్గర కొంచెం ఆస్తమా వచ్చే అవకాశం ఉంది అనేది. పోలన్ గ్రెయిన్స్ వల్ల, పాలన్ అలర్జీ వల్ల ఆస్తమా వచ్చే అవకాశం ఉంది. ఈ చెట్టు వల్లే కాదు, ఎన్ని చెట్ల వల్ల, ఏ చెట్టు వల్ల అయినా పాలన్ ఉంటే వచ్చే అవకాశం ఉంది. బెంగళూరులో వస్తుంది, బెంగళూరు మీరు వెళ్తే చెట్లు ఎక్కువ ఉన్న దగ్గరంతా పాలన్ గ్రెయిన్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనం కొంత జాగ్రత్త తీసుకోవాలి, మనం జాగ్రత్త తీసుకోవాలి అంతేకాని ఈ చెట్లను నరికి పెట్టడం అనేది చాలా మూర్ఖత్వం.